హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో భారతదేశంలో భారత రాజ్యాంగం ప్రకారము మనకున్నటువంటి ప్రాథమిక హక్కుల యొక్క ప్రయోజనాలు అన్న విషయాన్ని గురించి మనం చదువుతూ ఉన్నాం. ఇక్కడ ఏ విషయాన్ని గురించి చదువుతున్నాం? ఇక్కడ ప్రాథమిక హక్కుల యొక్క ప్రయోజనాలు అన్న విషయాన్ని గురించి చదువుతున్నాం. మరి ఒక భారతదేశంలో ఒక భారతీయ పౌరుడికి, భారతదేశం యొక్క ప్రజలకు ప్రాథమిక హక్కులు లేకపోతే ఉండే నష్టాలు ఏంటి అన్న విషయాన్ని గురించి మనం ఓల్డ్ వీడియోలో చూసుకోవడం అనేది జరిగింది ఫ్రెండ్స్. నీకు ప్రాథమిక హక్కులు లేకపోతే అది ప్రజాస్వామ్యమైనటువంటి దేశం కాదు. ఆ ప్రజాస్వామ్యమైనటువంటి దేశం కాకపోతే నీకు స్వేచ్ఛా స్వతంత్రాలు ఉండవు, నువ్వు బానిసలాగా బతకాల్సి వస్తుంది. ఎగ్జాంపుల్, 1947 బిఫోర్ మన ఇండియాకు స్వతంత్రం అనేటటువంటిది లేదు. మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ బ్రిటిష్ వారి దగ్గర బానిసల్లాగా బతకాల్సి వచ్చింది. ఎందుకు అనంటే మన భారతదేశానికి స్వతంత్రం లేదు కాబట్టి, స్వతంత్రం లేనటువంటి దేశానికి ఇండిపెండెంట్గా మనకి రాజ్యాంగం లేదు. రాజ్యాంగం లేదు కాబట్టి రాజ్యాంగంలో నీకు ప్రాథమిక హక్కులు కూడా లేవు. కాబట్టి స్వతంత్రం వచ్చిన తర్వాత బిఫోర్ ఇండిపెండెన్స్ మనం ఎంత కష్టాలు పడ్డామో ఫండమెంటల్ రైట్స్ లేకపోవడం వల్ల ఆ కష్టాల బారి నుండి బయటపడేయడం కోసమే ప్రాథమిక హక్కులను పెట్టారు మన భారత రాజ్యాంగంలో. మరి ప్రాథమిక హక్కులను పెట్టినారు అంటే ఖచ్చితంగా ఎంతో కొంత మనకి ఏముండాలా, ప్రయోజనాలు అనేటటువంటి ఉండాల్సిందే, ప్రయోజనాలు ఉండాల్సిందే. ఆల్రెడీ మనకి David sir Polity Classes అనేటటువంటి ఆ యాప్లో మనకి ఈ ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి చారిత్రక నేపథ్యము, ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి చేసినటువంటి చట్టాలు, అంటే బిఫోర్ మనకేంది ఆ ప్రపంచంలో జరిగినటువంటి చారిత్రక నేపథ్యము, భారతదేశంలో జరిగినటువంటి పోరాటం యొక్క చారిత్రక నేపథ్యము, 12వ ఆర్టికల్ నుంచి 35వ ఆర్టికల్ వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ వైజ్ మొత్తం కూడా మనకు అక్కడ వివరంగా చదువుకోవడం అనేది జరిగింది. ఈ వీడియోలో మాత్రం కేవలం ప్రయోజనాలు మాత్రమే చదువుకుంటా ఉన్నాం. సరే, ఏదేమైనా ఒకసారి చూసుకుందాం. మన భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల గురించి ఎక్కడ రాయబడ్డదంటే 3వ భాగంలో రాయబడ్డది. ఏ ఆర్టికల్ నుంచి? 12వ ఆర్టికల్ నుంచి 35వ ఆర్టికల్ వరకు రాయబడ్డది. ఇది నెంబర్ 1. నెంబర్ 2, ఈ ప్రాథమిక హక్కులను మనం ఏ దేశ రాజ్యాంగం నుంచి తీసుకున్నామంటే USA రాజ్యాంగం నుంచి తీసుకోవడము అనేటటువంటిది జరిగిందనమాట. ప్రస్తుతం మనకి ప్రాథమిక హక్కులు ప్రారంభంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులు ఎన్ని? మనకి 7 ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ప్రస్తుతం మాత్రం ఎన్ని ఉన్నాయి? మనకి 6 ప్రాథమిక హక్కులు మాత్రమే ఉన్నాయి. ఈ ప్రాథమిక హక్కులు ఎవరికి ఉంటాయి అంటే పౌరులకు మాత్రమే ఉంటాయి. కొన్ని విదేశస్తులకు కూడా వర్తించడం అనేది జరుగుతూ ఉంటుంది. పౌరులు పొందేటువంటి ప్రాథమిక హక్కులు ఆర్టికల్స్, విదేశస్తులకు కూడా వర్తించేటటువంటి ఆర్టికల్స్ మనకి వీడియోలో క్లియర్గా ఉండడం అనేది జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒకసారి యాప్లో కూడా మీరు క్లాసెస్ వినాల్సిందిగా కోరుతా ఉన్నాం. సరే, ఏదేమైనా ఇక్కడ మనకి ఏంది, ఇక్కడ ప్రాథమిక హక్కులు వాటి యొక్క ప్రయోజనాలు. నెంబర్ 1 ఇక్కడ ప్రయోజనం ఏంది అని ఇక్కడ మనం ఎక్కువ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ప్రాథమిక హక్కు లేకంటే ముందు అంటే 1947 కంటే ముందు ప్రాథమిక హక్కు మనకు లేదు కాబట్టి మనకి ఫ్రీ లైఫ్ అనేది లేదు, స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితం లేదు ముందు. కానీ ఇక్కడ మనకి ఏమొచ్చిందంటే ఈ ప్రాథమిక హక్కుల వల్ల ఏమొచ్చిందంట, స్వేచ్ఛాయుత జీవితం, స్వేచ్ఛాయుత జీవనం అనుకోండి. ఇక్కడ స్వేచ్ఛాయుత జీవనం అనేది వచ్చింది, స్వేచ్ఛాయుత జీవనం. ఈరోజు మన భారతదేశంలో నేను ఇంత మంచిగా కెమెరా ముందు నిలబడి క్లాసెస్ చెప్తున్నాను అని అంటే, ఈరోజు సెల్ ఫోన్ ముందు నిలబడి క్లాసెస్ వింటున్నారు అని అంటే ఇది మీకున్నటువంటి ఎడ్యుకేషనల్ ఫ్రీడమ్, ఇది నా వృత్తి ఫ్రీడమ్, మీరు చదువుకునేటువంటి ఫ్రీడమ్. అంటే నా ఉద్యోగాన్ని నేను చేసుకునే స్వేచ్ఛ నాకుంది, నీ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యేటటువంటి స్వేచ్ఛ నీకుంది. అంటే ఇక్కడ ఈ స్వేచ్ఛాయుత జీవితం అనేటటువంటిది దేని ద్వారా వచ్చింది నీకు? దేని ద్వారా వచ్చిందంటే ప్రాథమిక హక్కుల ద్వారా మాత్రమే వచ్చింది. చదువుకోవడంలో స్వేచ్ఛ, ఉద్యోగం చేసుకోవడంలో స్వేచ్ఛ, ట్రావెల్ చేయడంలో స్వేచ్ఛ. అవును కదా, చదువుకొని చదువుకొని తలకాయ నొప్పులు వేస్తుంది, పోయి షాయి తాగేస్తాం, షాయి తాగే స్వేచ్ఛ. అవునా కదా, ఇవన్నీ స్వేచ్ఛలే మనకి. అంటే స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితం అన్ని ఏరియాస్లో మనకు నచ్చినట్టుగా చట్టానికి వ్యతిరేకము కాకుండా, అమ్మ గుర్తుంచుకోండి, చట్టానికి వ్యతిరేకము కాకుండా జీవించేటటువంటి స్వేచ్ఛ నీకుంది. కాబట్టి మీరు ఏం గుర్తుంచుకోవాలా, స్వేచ్ఛాయుత జీవితం అనేటటువంటిది వేటి ద్వారా సాధ్యమవుతుంది అంటే ఎగ్జామ్లో మీకు ఈ స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితము దేని ద్వారా సాధ్యమవుతుంది అంటే ఫండమెంటల్ రైట్స్ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. స్వేచ్ఛాయుత జీవితాన్ని ఇచ్చేది ఏ దేశం అంటే ప్రజాస్వామ్యమైనటువంటి దేశమే. స్వేచ్ఛాయుత జీవితం అనేది ఎలాంటి దేశములు అంటే మళ్ళీ రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలన కలిగినటువంటి దేశంలోనే. స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితానికి మూల స్తంభము ఏవి అనంటే ప్రాథమిక హక్కులే. ఇన్ని రకాల ప్రశ్నలు మనల్ని అడగడానికి అవకాశం అనేటువంటిది ఉంటుందమ్మా, గుర్తుంచుకోండి. అంటే ఏది ఏమైనా నీకు ప్రజాస్వామ్యమైనటువంటి దేశంలో ఫండమెంటల్ రైట్స్ నీకు ఏమిస్తున్నాయి? స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. దీని తర్వాత స్వేచ్ఛాయుత జీవితం అంటే అందరికీ ఇది అందరికీ, ఇది అక్కడ అందరికీ సంబంధించింది అనమాట, అందరికీ అందరికీ గుర్తుంచుకోండి. దీని తర్వాత ఇదే ప్రాథమిక హక్కు నీకు ఏమిస్తుందంటే ఇండివిజువల్ ఫ్రీడమ్ అనేది కూడా ఇస్తుంది. ఏమిస్తుంది ఇక్కడ మీకు? ఇండివిజువల్ ఫ్రీడమ్, దాన్ని మనము వ్యక్తిగత స్వేచ్ఛ అంటాం. ఇక్కడ మనం ఏమంటున్నాం? ఇక్కడ మనము వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛ అంటున్నాం. వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛ.
గుంపుగా ఉండేటటువంటి స్వేచ్ఛ ఉంటుంది, వ్యక్తిగతంగా ఉండేటటువంటి స్వేచ్ఛ ఉంటుంది. ఎగ్జాంపుల్, నచ్చినటువంటి వ్యక్తిని వివాహము చేసుకునేటటువంటి స్వేచ్ఛ అని ఒక క్వశ్చన్ పెట్టినా నేను. చాలామంది ఆన్సర్ పెట్టలే, కానీ అందరు పెళ్లి చేసుకుంటారు. మళ్ళీ నచ్చినటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటారు. కానీ భారత రాజ్యాంగం ప్రకారం మనది చట్టాలు, ఏ చట్టం ప్రకారము ఏ ఆర్టికల్ ప్రకారము నచ్చినటువంటి వ్యక్తిని వివాహం చేసుకోవచ్చు అంటే ఎదుటి వాళ్ళకి నచ్చితేనే. మళ్ళీ అట్లా కాదు, మళ్ళీ ఎదుటి వాళ్ళకి నచ్చాలా. 21 ఆర్టికల్ నీ వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛ. వ్యక్తిగతంగా నీ స్వేచ్ఛ ఏంది? పలాని వ్యక్తిని వివాహం చేసుకుని నా సంసార జీవితాన్ని కొనసాగించాలని. అది మన భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులలో ఉంది కదా 21 ఆర్టికల్ అనేది, అదనమాట. నీకు నచ్చినటువంటి వ్యక్తితో వివాహం చేసుకుని జీవితాన్ని పంచుకోవచ్చు, నీకు నచ్చినటువంటి ఉద్యోగం చేసుకోవచ్చు, నచ్చినటువంటి చదువుని చదువుకోవచ్చు, అదనమాట నీ వ్యక్తిగతం ఇది. అంటే నీకు గుంపుగా ఉండేటువంటి స్వేచ్ఛలు ఉంటాయి, వ్యక్తిగతంగా ఉండేటువంటి స్వేచ్ఛలు ఉంటాయి. ఈ వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛ నీకు ఎక్కడ కేవలము ప్రాథమిక హక్కులలో మాత్రమే సాధ్యమవుతుంది, ప్రజాస్వామ్య దేశాలలో మాత్రమే సాధ్యమవుతుంది, వేరే దగ్గర సాధ్యం కావడానికి అవకాశం అనేటువంటిది లేదు. గుర్తుంచుకోండి ప్రాథమిక హక్కులు. దీని తర్వాత ప్రాథమిక హక్కుల వల్ల ప్రయోజనం మళ్ళీ ఏంటంటే, మన భారతదేశం ఎలాంటి దేశం అంట? ఎలాంటి దేశం ఇది చెప్పండి మనకి? ప్రజాస్వామ్య దేశం. మన భారతదేశం ఎలాంటి దేశం అంట? ప్రజాస్వామ్యమైనటువంటి దేశం. ఈ ప్రజాస్వామ్యమైనటువంటి దేశంలో ఈ ప్రజాస్వామ్యాన్ని ఏం చేస్తుంది? పరిరక్షణ. పరిరక్షణ అంటుంది ఇక్కడ మనకి. ఇది ఇక్కడ మనకి పరిరక్షణ. అంటే ప్రాథమిక హక్కులు ఏం చేస్తాయంట? ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తాయి, పరిరక్షిస్తాయి. ఇది మన భారతదేశంలో ఇప్పుడు మనము ప్రజాస్వామ్య దేశాన్ని కొనసాగించుకుంటున్నాం. మొట్టమొదటి ప్రజాస్వామ్య దేశం ఏది అంటే గ్రీక్ దేశం. రాజ్యాంగం ప్రకారము మొట్టమొదటి ప్రజాస్వామ్య దేశం ఏది అంటే అమెరికా. ఇప్పుడు మన భారతదేశం కూడా ప్రజాస్వామ్య దేశమే. చిట్ట చివరిసారిగా ప్రజాస్వామ్య దేశంగా ఏర్పడ్డటువంటి దేశం ఏది? ఏదంటే మన పక్కన ఉన్నటువంటి నేపాల్ అన్నమాట. అట్లా గుర్తుంచుకోండి. అంటే న్యాచురల్గా ఏర్పడ్డదేమో గ్రీకు, రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డది మాత్రము అమెరికా, చివరిగా ఏర్పడ్డది నేపాల్. ఇది గుర్తుంచుకోవాలి. అంటే ఇక్కడ మనకి మన ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో కీలకమైనటువంటి పాత్రను పోషించేది ఎవరంటే మనకి ఇక్కడ ప్రాథమిక హక్కులే కీలకమైనటువంటి పాత్రను పోషిస్తాయన్న అంశాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలమ్మా. దీని తర్వాత ఇక్కడ మనకి నాలుగో అంశం, నాలుగో ప్రయోజనం అంటుంది ఇక్కడ మనకి. నాలుగో ప్రయోజనం ఏంటంటే నీకు ప్రజాస్వామ్య పరిపాలనా విధానంలో మాత్రమే ప్రాథమిక హక్కులు ఉంటాయి కదా. ఈ ప్రాథమిక హక్కులు నీకు ఏమిస్తాయి అంటే సమానత్వాన్ని ఇస్తాయి. ఏమిస్తాయి మనకి? సమానత్వం.
ఏమిస్తాయంటే నీకు ప్రజాస్వామ్య దేశంలో ప్రాథమిక హక్కులు నీకు ఏమిస్తాయి? సమానత్వాన్ని ఇస్తాయి. All are equal before law. మన భారత రాజ్యాంగంలో ఇప్పుడు మనం చూసుకున్నాం కదమ్మా, 14వ ఆర్టికల్ నుంచి 18వ ఆర్టికల్ వరకు మనకి ఏం తెలియజేస్తుంది? సమానత్వపు హక్కు గురించి తెలియజేస్తూ ఉంది. ఆల్రెడీ మనం చదివేసుకున్నాం కదా, సమానత్వపు హక్కు గురించి మనకు తెలియజేస్తూ ఉంది. అంటే నీకు ప్రజాస్వామ్యంలో మాత్రమే సమానత్వం సాధ్యము. వేటి ద్వారా? ప్రాథమిక హక్కుల ద్వారా. అంటే ప్రాథమిక హక్కులు నీకు ఏమిస్తున్నాయి ఇప్పుడు? సమానత్వాన్ని ఇస్తున్నాయి. నీకు చదువులో సమానత్వం, ఉద్యోగాలలో సమానత్వం, రాజకీయ పదవులు పొందడంలో సమానత్వం, నీకు ఇష్టమైనటువంటి వ్యాపారాన్ని చేసుకోవడంలో సమానత్వం, అన్ని రకాలుగా నీకు సమానత్వం. చట్టమూలంగా అందరూ సమానమైన వారే అని ఉంటుంది. అంటే ఇక్కడ మనకి సమానత్వం అనేది ఎక్కడ సాధ్యమవుతుంది ఇక్కడ మనకి అంటే ప్రజాస్వామ్యంలో సాధ్యమవుతుంది. ఆ సమానత్వాన్ని ఇచ్చేది ఎవరంటే నీకు ప్రాథమిక హక్కులు. ఈ సమానత్వం అనేటువంటి ప్రయోజనాన్ని నువ్వు పొందుతున్నావు. వేటి ద్వారా పొందుతున్నావు అని అంటే ప్రాథమిక హక్కుల ద్వారా పొందుతున్నావు. క్వశ్చన్ వస్తుంది మనకి ఏ విధంగా ప్రయోజనం కానిది ఏదంటాడు? ప్రాథమిక హక్కుల వల్ల ప్రయోజనము కానిది ఏదంటాడు? అంటే ప్రయోజనాలు. అంటే ఈరోజు సమానత్వాన్ని పొందుతుంటే ప్రయోజనం కదా మనకి, ప్రయోజనము కదా ఈ ప్రయోజనం అనమాట. సమానత్వాన్ని మనం అక్కడ పొందడం అనేది జరుగుతుంది. The same time ఇక్కడ నీకు ప్రాథమిక హక్కులు ఇంకా ఏమిస్తాయంటే సమానత్వంతో పాటు సమానమైనటువంటి అవకాశాలు ఇస్తాయి. ఏమిస్తాయి ఇక్కడ మనకి? సమాన అవకాశాలు ఇస్తాయి. అవకాశాలు ఇస్తాయి. గుర్తుంచుకోండి, మనకి సమానమైన అవకాశాలు. నీకు చదువుకోవడంలో సమానమైన అవకాశం, ఉద్యోగం చేసుకోవడంలో సమానమైన అవకాశం, వ్యాపారం చేసుకోవడంలో సమానమైన అవకాశం, ఓటు వేయడంలో సమానమైన అవకాశం, రాజకీయ పదవులు పొందడంలో సమానమైన అవకాశం, రాజకీయ పార్టీలు స్థాపించుకోవడంలో సమానమైన అవకాశం, సంస్థలను స్థాపించుకోవడంలో సమానమైన అవకాశం, సంఘాలు పెట్టుకోవడంలో సమానమైనటువంటి అవకాశం, ఇవన్నీ కూడా సమానమైన అవకాశాలు మనకి వేటి వల్ల వస్తుంది అంటే కేవలం ప్రాథమిక హక్కుల వల్ల మాత్రమే పొందుతున్నాం. ప్రాథమిక హక్కుల వల్ల మాత్రమే ఈ సమాన అవకాశాలు అనేటటువంటి ప్రయోజనాన్ని మనము పొందడం అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. దీని తర్వాత ఈ ప్రయోజనాల వల్ల మనకి ఏంటంటే మత స్వేచ్ఛ అనేది ఉంటుంది మనకి. ఏముంటుంది మనకి? మత స్వేచ్ఛ అంటున్నాం ఇక్కడ మనం, గుర్తుంచుకోండి, మత స్వేచ్ఛ. ఈ మత స్వేచ్ఛను గురించి మన భారత రాజ్యాంగంలో ఎక్కడ రాయబడ్డది? ఎక్కడ రాయబడ్డది? ఆల్రెడీ మనం చదువుకున్నాం కదా. 25వ ఆర్టికల్ నుంచి మొదలు పెడితే 28వ ఆర్టికల్ వరకు ఉన్నటువంటి అంశాలన్నీ కూడా మనకి మత స్వేచ్ఛ. అందుకే మన భారతదేశాన్ని లౌకికమైనటువంటి దేశం అంటాం, సెక్యులర్ కంట్రీ అని అంటాం. We the people of India అని రాయబడ్డది ప్రియాంబుల్లో. We the people of India, భారతదేశ ప్రజలమైన మేము అని రాయబడ్డది. అక్కడనే మనకి మన భారతదేశము మత ప్రమేయము లేనటువంటి దేశం అని అర్థమవుతా ఉంది. మన భారతదేశానికి మతం అనేటువంటిది ఏమి లేదు.
కొన్ని దేశాలు అరబ్ కంట్రీస్ ఉంటాయి, కొన్ని క్రిస్టియన్ కంట్రీస్ ఉంటాయి, అక్కడ వాళ్ళ మతం అనేది ప్రాక్టీస్ అవుతూ ఉంటుంది దేశం ప్రకారం. కానీ మన భారతదేశంలో అలా కాదు, లౌకికమైనటువంటి దేశం. నీకు మత స్వేచ్ఛ ఉంది. నువ్వు హిందూ మతమైనా, క్రైస్తవ మతమైనా, బౌద్ధ మతమైనా, జైన మతమైనా, సిక్కు మతమైనా, జోరాస్ట్రియన్ మతమైనా, ఏ మతమైనా సరే నువ్వు పాటించవచ్చు. పారసీ మతమైనా సరే పాటించవచ్చు. నీకు మత స్వేచ్ఛ ప్రయోజనం ఉంది, నీకు రిలీజియస్ ఫ్రీడమ్ అనేది ఉంది. అందుకే మనకు నచ్చినటువంటి మతాన్ని ఈ రోజున మనం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం. అది మన ప్రయోజనమే కదా, ఇది రిలీజియన్ బెనిఫిట్సే కదా, రిలీజియస్ బెనిఫిటే కదా మనకి. నీకు నచ్చినటువంటి దేవుడి దగ్గరికి వెళ్ళి నువ్వు పూజ చేసుకుంటున్నావు, నచ్చినటువంటి మందిరంకి వెళ్తా ఉన్నావు, నచ్చినటువంటి చర్చికి వెళ్తా ఉన్నావు, మసీదుకి వెళ్తా ఉన్నావు, నీ ఇష్టమైన ప్లేస్కి వెళ్ళి నువ్వు భగవంతుని ప్రార్థించుకుంటున్నావు. అంటే నీకు రిలీజియన్ అనేటువంటి కాన్సెప్ట్ పైన 100% ఫ్రీడమ్ అనేది ఉంది. ఆ ప్రయోజనాన్ని పొందుతూ ఉన్నావు. మత ప్రయోజనం అంటున్నాం దీన్ని మనము. ఏమంటున్నాం ఇక్కడ మనము? మత ప్రయోజనం అంటున్నాము. ఆ మత ప్రయోజనం అనేది ఎందులో సాధ్యమంట? కేవలము ప్రాథమిక హక్కుల ద్వారా మాత్రమే సాధ్యమంట. దీని తర్వాత మనం చూడండి ఏడోది మనకి ఏంటంటే మనకి అభిప్రాయ స్వేచ్ఛ. ఇక్కడ మనకి ఏంది? ఇక్కడ మనకి అభిప్రాయ గుర్తుపెట్టుకోండి, అభిప్రాయ స్వేచ్ఛ అంటున్నాం ఇక్కడ మనం. అభిప్రాయ స్వేచ్ఛ, అభిప్రాయం స్వేచ్ఛ అనమాట. అంటే మనకి 19వ ఆర్టికల్ దగ్గర మనకి స్వేచ్ఛలు ఉన్నాయి చాలా. 9 మనకి ఎన్ని రకాల, 6 రకాల స్వేచ్ఛలు ఉన్నాయి. అభిప్రాయం, ఇప్పుడు నా అభిప్రాయం ఉంది, నేను మీతో పంచుకుంటున్నా, మీ అభిప్రాయం ఉంది, నాతో పంచుకుంటున్నావు. అంటే అభిప్రాయ స్వేచ్ఛ అనేది ఉంటేనే మనము మనకున్నటువంటి కొన్ని రకాల సమస్యలకు పరిష్కారం అనేది వస్తుంది, లేకపోతే పరిష్కారం అనేది రాదు. నా అభిప్రాయం ఇది బై అని అంటాం, నీ అభిప్రాయం ఇది బై చెప్పుకుంటాం. అట్లా ఏమైతే ఉంటుందంటే కొన్ని సమస్యలకు పరిష్కారం వస్తుంది. ఈ అభిప్రాయ స్వేచ్ఛ వల్ల అనేకమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి మనకి, అనేకమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ మీకు ఈ ప్రాథమిక హక్కుల వల్ల అభిప్రాయ స్వేచ్ఛ వస్తుంది. నీ అభిప్రాయాన్ని నువ్వు చెప్పుకునేటటువంటి స్వేచ్ఛ నీకు లేకపోతే కొన్ని రకాల ప్రయోజనాలను నువ్వు లాస్ అయ్యే అవకాశం అనేది ఉందా లేదా? కాబట్టి ఇదన్నమాట. దీని తర్వాత మళ్ళీ మనకి జీవన ఉపాధి. ఇది మనకి ఇక్కడ మనకి జీవన ఉపాధి, జీవన ఉపాధి గుర్తుంచుకోండి. మనకి ఉపాధి, జీవన ఉపాధి అర్థమవుతుందా మనకి? ఉపాధి అన్నమాట, జీవనోపాధి. జీవనోపాధి స్వేచ్ఛ ఉంది నీకు. పని హక్కు అనేది ప్రాథమిక హక్కు కాదు, కానీ ఆదేశిక సూత్రాలలో భాగంగా నీకు పని హక్కును కల్పిస్తూ ఉంది జీవనోపాధి. చూడండి మనకి జీవనోపాధి అంటే మనకి గవర్నమెంట్ 2005 నుంచి జీవనోపాధి చట్టాన్ని చేసిందనమాట. నీకు ఇష్టం అంటే నువ్వు ఏదన్నా పని లేకపోతే గవర్నమెంట్కి అప్లై చేసుకుంటే 100 రోజుల స్కీమ్లో భాగంగా నీకు పని ఇస్తుంది. దీంతోపాటు నీకు నచ్చినటువంటి పనిని చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకోవచ్చు.
గవర్నమెంట్ అనేక రకాలుగా స్కీమ్స్ ద్వారా కానీ, లోన్ల ద్వారా కానీ, సబ్సిడీ ద్వారా కానీ నీకు జీవన ఉపాధి కార్యక్రమాలను కల్పిస్తూ ఉంటుంది. ఇది ప్రయోజనం ఇక్కడ మనకి. అంటే నువ్వు బతకాలంటే ఏదో పని చేసుకోవాలి కదా, బతకాలంటే ఏదో పని చేసుకోవాలి కదా ఖచ్చితంగా. ఆ పని చేసుకోలేను అని అంటే నువ్వు ఖచ్చితంగా వేస్ట్, ముందుకెళ్ళడానికి అవకాశం లేదు. కాబట్టి మన భారతదేశంలో జీవన ఉపాధి అనేటువంటిది ఉంటుంది. ఏముంటుంది? జీవన ఉపాధి ఉంటుంది. అది కూడా మనకి ప్రయోజనమే, అది కూడా మనకి ఇక్కడ ప్రయోజనమే. తర్వాత న్యాయం పొందే హక్కు అనేది ఉంటుంది. ఇక్కడ మనకి న్యాయ హక్కు అనేది ఉంటుంది. న్యాయ హక్కు మనకి ఇక్కడ మనకి న్యాయ హక్కు అనేది ఉంటుంది. చూడ మనకి న్యాయ హక్కు అంటే ఏంది? ఇక్కడ మనకి ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను. ఈ న్యాయం అనేది నీకు దేని ద్వారా జరుగుతూ ఉంటుంది? ఈ న్యాయాన్ని పొందడం అనేది వేటి ద్వారా నీకు? సుప్రీం కోర్టు గుర్తుంచుకోండి మనకి సుప్రీం కోర్టు. దాని తర్వాత ఇంకో ఏ కోర్టు ద్వారా మనకు? High court. Supreme court మరియు హైకోర్టు ద్వారా నీకు న్యాయం జరుగుతూ ఉంటుంది. మరి ప్రాథమిక హక్కులలో భాగంగానే కదా నీకు న్యాయం జరిగేది. మరి ఇక్కడ ఈ న్యాయ హక్కుని నీకు ఏమి అందిస్తా ఉన్నాయి? ఇక్కడ మనకు ఎవరు అందిస్తున్నారు? ఇక్కడ సుప్రీంకోర్టు, హైకోర్టు అనేది నీకు న్యాయాన్ని పొందే హక్కుని కల్పిస్తూ ఉన్నాయి. మరి సుప్రీంకోర్టు, హైకోర్టు ద్వారా నువ్వు ఇక్కడ చూసుకుంటే 13వ ఆర్టికల్ ప్రకారము, 32వ ఆర్టికల్ ప్రకారము, 226వ ఆర్టికల్ ప్రకారము నువ్వేం పొందొచ్చు? న్యాయాన్ని పొందవచ్చు. ఈ 13వ ఆర్టికల్, 32వ ఆర్టికల్, 226వ ఆర్టికల్ ప్రకారము ప్రాథమిక హక్కులలో భాగంగా ఉన్నటువంటి అన్ని హక్కులకు నీకు ప్రయోజనం చేకూరుతుంది, నీకు ప్రొటెక్షన్ ఇస్తాయి. వేటి ద్వారా ప్రొటెక్షన్ ఇస్తాయనంటే ప్రాథమిక హక్కులకు ప్రొటెక్షన్ ఇస్తాయి. వేటి ద్వారా? కోర్టుల ద్వారా. మరి ప్రొటెక్షన్ వస్తుందంటే ఆ ప్రొటెక్షన్ ఎందులో భాగంగా వస్తుంది నీకు? ప్రాథమిక హక్కులలో భాగంగా మాత్రమే జరుగుతుంది. అంటే నీకు judicial justice benefit, judicial justice benefit జరుగుతుందా లేదా? ఖచ్చితంగా జరుగుతుంది. నీకు అన్యాయం జరిగితే ఏమంటే కోర్టుకి వెళ్ళొచ్చు, ఆ కోర్టు ద్వారా నువ్వు న్యాయాన్ని పొందడానికి అవకాశం ఉంది. ఆ న్యాయాన్ని పొందేటటువంటి ప్రయోజనం ఏదైతే ఉందో ఆ ప్రయోజనాన్ని నీకు ఎవరిస్తున్నారంటే ప్రాథమిక హక్కులే ఆ ప్రయోజనాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. దీని తర్వాత ఇంకొక ప్రయోజనం ఏంటంటే సమస్యల పరిష్కార హక్కు. చివరిది మనకి ఏంటంటే మనకి సమస్యల పరిష్కార హక్కు. మనకేంటంటే మనకి సమస్యల పరిష్కార హక్కు, పరిష్కార హక్కు అంటున్నాం ఇక్కడ మనకి సమస్యల పరిష్కార హక్కు అంటున్నాం. మరి ఇక్కడ ఈ సమస్యలను పరిష్కరించుకునే హక్కు నీకు వేటి ద్వారా? ప్రాథమిక హక్కుల ద్వారా మాత్రమే వస్తుంది. చెప్పిన కదా నీకు సమస్య వచ్చింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఏం సమస్య, ఒక వై అనే సమస్య వచ్చింది అనుకోండి. ఈ సమస్యను పరిష్కారము వేటి ద్వారా వస్తుంది? ఈ సమస్యకు పరిష్కారం వేటి ద్వారా? ఎఫ్ఆర్ ఫండమెంటల్ రైట్స్ ద్వారా వస్తుంది. ఈ ఫండమెంటల్ రైట్స్ ద్వారా అంటే మనకి ఏ ఇండస్ట్రీస్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఇక్కడ మనకి? సుప్రీం కోర్టు గుర్తుంచుకోండి, సుప్రీం కోర్టు. దాంతో ఇంకొకటి ఇక్కడ మనకి హైకోర్టు.
హైకోర్టు, సుప్రీంకోర్టు మరియు హైకోర్టు. నీకు సమస్య వస్తే సమస్యకు పరిష్కారం వస్తుందా లేదా? ప్రజాస్వామ్యం అంటేనే సమస్యలను పరిష్కరించేటటువంటి దేశము అని అర్థమమ్మా. ఇది ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి స్టోరీ. మనం ఆల్రెడీగా మన ప్రాథమిక హక్కుల గురించి మనం చదువుకున్నాం కదా ఆల్రెడీ. ఎన్ని రకాల ప్రాథమిక హక్కులు ఉన్నాయి? 1, 2, 3, 4, 5, 6 ప్రాథమిక హక్కులు ఉన్నాయి. మొదటి ప్రాథమిక హక్కు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది అంటే 14వ ఆర్టికల్ నుంచి 18వ ఆర్టికల్ వరకు మొదటి ప్రాథమిక హక్కు. ఎందుకు? సమానత్వపు హక్కు గుర్తుంచుకోండి మనకి ఇక్కడ. ఎందుకంటే మనకి సమానత్వపు హక్కు, సమానత్వపు హక్కు అర్థమైందా? రెండోది ఎక్కడి నుంచి ఇక్కడ మనకి 19వ ఆర్టికల్ నుంచి 22వ ఆర్టికల్ వరకు ఉంది. 19వ ఆర్టికల్ నుంచి 22వ ఆర్టికల్ వరకు స్వాతంత్ర్యపు హక్కు, స్వేచ్ఛా స్వతంత్ర హక్కు అని ఉంది ఇక్కడ మనకి. స్వేచ్ఛ స్వాతంత్ర్యపు హక్కు అర్థమైందమ్మా? స్వేచ్ఛా స్వాతంత్ర్యపు హక్కు. మూడోది 23 నుండి 24 వరకు ఉంటుంది. ఏముంది ఇక్కడ మనకి? పీడనాన్ని నిరోధించే హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, నిరోధించే హక్కు అంటున్నాం ఇక్కడ మనం. అర్థమైందమ్మా? దాని తర్వాత నాలుగోది 25వ ఆర్టికల్ నుంచి 28వ ఆర్టికల్ వరకు ఏముంటుందంటే మత స్వాతంత్ర్యపు హక్కు అనేది ఉంటుంది మనకి. ఏముంటుంది మనకి? మత స్వాతంత్ర్యపు హక్కు, మత స్వాతంత్ర్యపు హక్కు అనమాట. తర్వాత 28 అయిపోయింది. తర్వాత 29 నుంచి 30 వరకు మనకి ఏముంటుంది అంటే మనకి విద్యా విషయపు సాంస్కృతిక హక్కు అనేది ఉంటుంది మనకి. ఏముంటుంది? విద్య విషయపు విద్యా విషయపు సారీ అమ్మ సాంస్కృతిక హక్కు, సాంస్కృతిక హక్కు అనేది ఉంటుంది. దాని తర్వాత 31 మనకి లేదు, 32వ ఆర్టికల్ అమ్మ మనకి. 32వ ఆర్టికల్, 32వ ఆర్టికల్ మనకి ఏంది? రాజ్యాంగ పరిహారపు హక్కు, రాజ్యాంగ పరిహారపు గుర్తుంది కదమ్మా మనకి, రాజ్యాంగ పరిహారపు హక్కు, రపు హక్కు అనేది ఉంటుంది. మరి ఇక్కడ 31 ఏమైపోయింది సార్ అని రావచ్చు మీకు. ఇక్కడ మనకి 31 ఆర్టికల్ అనేది ఉంది కదా, 31 ఆర్టికల్ దేనికి సంబంధించింది? ఆస్తి హక్కుకు సంబంధించింది.
దీన్ని ఏం చేసినారంటమ్మా, 1978వ సంవత్సరంలో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించేసి దాన్ని ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేసినారు? 300A అనే ఆర్టికల్ దగ్గరికి పంపడం అనేది జరిగింది. 300A అనే ఆర్టికల్ దగ్గరికి చట్టబద్ధమైన హక్కుగా మార్చడం అనేది జరిగింది అనమాట. ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఈ విధంగా ప్రాథమిక హక్కులు అనేటువంటి మొత్తం ఆల్రెడీ మనం చదువుకున్నాం. ఈ ప్రాథమిక హక్కులు అనేటువంటి ఉన్నాయి. ఈ ప్రాథమిక హక్కులు మన భారత రాజ్యాంగంలో ఉన్నవి అని అంటే వీటి వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలు ఏంటి? నీకు ప్రాథమిక హక్కులు లేకపోతే నీకు చాలా రకాల నష్టాలు జరిగినాయి. ఎప్పటి నుంచి నష్టాలు జరిగినాయి మనకి అంటే, మనకి ఎవరైతే బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని పరిపాలించడానికి వచ్చినారో అప్పటి నుంచి మనకి 1950 జనవరి 26 వరకు కూడా భారత రాజ్యాంగం అమలులోకి వచ్చే నాటి వరకు కూడా మనకి ఎలాంటి ప్రాథమిక హక్కులు అనేటటువంటివి లేవు. కాబట్టి ఈ ప్రాథమిక హక్కులు మనకు అవసరం అని చెప్పేసి ఏ దేశ రాజ్యాంగం నుంచి తీసుకున్నారు? అమెరికా దేశ రాజ్యాంగం నుంచి ఈ ప్రాథమిక హక్కులను తీసుకొని మన భారత రాజ్యాంగంలో పెట్టినారు. పెట్టడం వల్ల మనం ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నాం? అనేకమైనటువంటి ప్రయోజనాలను పొందడము అనేటటువంటిది జరుగుతూ ఉంది.